My మైపాడు నర్సాపురం గ్రామస్తులకి శుభదినం అని చెప్పుకోవాలా.
పైకి బ్రో. చేత.
ఎందుకనంటే దగ్గర దగ్గర నాలుగు ఐదు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం. కనీసం యాభై అరవై అర్జీలు ఇచ్చుంటాం. కాళ్ళకి బలపం కట్టుకొని ఎన్ని చెప్పులు జతలు అరిగిపోయినాయో మాకే తెలియదు. పెద్దోళ్ళు అంటుంటే చెప్పులు జతలు అరిగిపోయినాయి అరిగిపోయినాయి అంటుంటే ఏందో అనుకుంటుండేది. ఈ పార్వతమ్మ దొరువుని విషయంలో మేము తిరిగితే ఈరోజు మాకు అర్థమైంది. ఎందుకనంటే ఇది రేట్లు అక్కడ పూర్తిగా పెరిగేటప్పటికి దానికి పట్టాదారులు వాళ్ళు లేకపోయేటప్పటికి ఈ రీసర్వే అనే లొసుగుల్ని ఆసరాగా చేసుకొని అధికారులు వీళ్ళ సహకారంతో పక్కనుండే వాళ్ళు దీన్ని కబ్జా చేయడం జరిగింది. వాళ్ళు దీన్ని వన్ బీలు అడంగళ్ళు వాటిల్లో కొత్తగా ఎక్కిచ్చేసుకొని వాటిని వారాల్లోనే రిజిస్ట్రేషన్లు అన్నీ చేసేసుకొని మేము ఏదో సాధించేసామని చెప్పానని అనుకున్నారు. అది పూర్తిగా ఆచారులది. అది పట్టాదారులు వాళ్ళు దాన్ని ఊరికి సంబంధించి వాడుకుంటుంటే వదిలేసిపోయారు. దాన్ని ఎవరిది కాదది. కాకపోయినప్పటికీ వీళ్ళు మాదని చెప్పానని దొంగ పత్రాలు, దొంగ వీలునామాలు, ఏమేమి చేయాలనో బెదిరింపులు, అదిరింపులు అన్నీ చేశారు. కానీ నిజం ఎప్పుడైనా నిప్పు అనేది ఈరోజు మాకు తెలిసింది. ఎందుకంటే ఈరోజు వాళ్ళకి నోటీసులు సరువు కాబోతున్నాయి. నోటీసులు సరువు కాబోతున్నాయి అని అంటే దాదాపు నిజాలు అన్ని పటాపంచులు అవుతాయి. ఖచ్చితంగా యథాతథంగా ఎకరా ఒక సెంటు ఉన్నటువంటి పాత దొరువు పార్వతమ్మ దొరువు ఉండబోతుందని చెప్పానని మైపాడు నర్సాపురం గ్రామస్తులు మేము ఈరోజు విశ్వసిస్తున్నాం. దీనికి మైపాడు మరియు నర్సాపురం గ్రామస్తుల తరపున అందరి తరపున మా తహసీల్దార్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇది ఇంతటితో ఆగకుండా దానికి చుట్టూ హద్దులు ఏర్పాటు చేసి ఖచ్చితంగా ఆ హద్దుల్ని మళ్ళీ తర్వాత ఆ కబ్జా జరగకుండా చేయాల్సిన బాధ్యత ఎంఆర్ఓ గారు తీసుకొని రెండు గ్రామాల కర్మకృతులకి కనీసం ఇబ్బంది లేకుండా చూడాల్సిన అవసరం ఉందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
నర్స.